హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే తీయడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే ఇంకా చూసేసి వెళ్ళిపోండి. ఇంకా ముందైతే మనం వీడియోలోకి వద్దాము. వీడియోలోకి వచ్చి ఇలా అయితే ఇదైతే నేను వెన్నపూస అయితే కాద్దామనేసి అది వెన్నపూస తీసానండి. ఆ వెన్నపూస తీసింది నెయ్యి అయితే కాద్దామనేసి నేను వెన్నపూస అక్కడ పెట్టుకునేటప్పటికైతే దాని చుట్టూ అయితే చీమలు అయితే వచ్చేసాయి అనమాట. ఆ చీమలను అయితే ముందు తీసేసి గమలక్షణం కట్టు కొట్టి చుట్టూ తను దాంట్లో అయితే మనం బాక్స్ అయితే పెట్టానమాట. మన అదే చిన్న కూర గిన్నె ఉంది కదా, ఆ కూర దాకా అయితే పెట్టాను అనమాట. చీమలన్నీ పోతున్నాయి అనేసి ఆ చీమలు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే దేవుడికి అయితే ఈరోజు పాలన్నం వండుదాము, ఇంకా ఏమీ లేదనేసి పాలన్నం అయితే వండడానికి అయితే నేను కొన్ని పాలు అయితే తీసుకుని పొయ్యి మీద అయితే పెట్టుకుని ఇంకా నెక్స్ట్ కొన్ని బియ్యం అయితే తీసి కడుగుదాం అనేసి కడుగుతున్నానండి. ఇవైతే కోటా రైస్ అనమాట. ఇదైతేని కోటా రైస్ అయితే కొంచెం బాగా ఉడుకుతుంది, మెత్తగా ఉంటుంది అనమాట. దాని గురించి అయితే కోటా రైస్ అయితే తీసుకున్నాను. ఇలాగ కొట్టు దగ్గర అయితే పొట్టు వెళ్ళిందనమాట. పొట్టు కొట్టు దగ్గరికి వెళ్ళి సరుకులు అయితే అదే కొనటానికి అయితే ఏదో తెచ్చుకుంది. దాని అయితే డిబ్బీ మోడల్ వచ్చిందనమాట. దాంట్లో అయితే ఒక రూపాయి అయితే వేసింది. వేసింది ఊగుతుందా లేదా అని వేసి అది అయితే చూపిస్తుందంట. ఇంకా తర్వాత అయితే పాలు అయితే పొంగొచ్చేసేయండి. పొంగొచ్చిన దాంట్లో అయితే కొంచెం బియ్యం అయితే కడిగి వేసాను అనమాట. బియ్యం కడిగేయటం అంటే ఇలాగ ఇది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఓ పక్కనైతే నెయ్యి అయితే కాస్తూ ఉన్నానండి. ఇంకా రైస్ పెట్టేసుకున్నాను ఇంకా ఇందులోను. ఇంకా తర్వాత అయితే దేవుడికి శరణం అయితే మరుగుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, అందరూ బాగున్నారా? ఇంకా మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు ఒక కమెంట్ అయితే పెట్టండి. మీరు ఎలా ఉన్నారా అని ఎప్పుడు అనుకుంటూ ఉంటానన్నమాట. సబ్స్క్రైబర్లు అంటే ఇంకా తెలిసినా తెలియకపోయినా మీ కామెంట్లను బట్టి మీరు పలానా పలానా అని ఒక ఐడియా ఉంటుంది. కామెంట్ పెడితేనే కదండి మనకి కొంచెం రిలేటివ్ అదే రిలేషన్ అనేది పెరుగుతుందనమాట. ఇంక నెక్స్ట్ అయితే బంగారం మీరు ఫోన్ నెంబర్ పెట్టాను అన్నారు బంగారం. నాకు ఇందులోనూ కూడా మీ ఫోన్ నెంబర్ అయితే కనిపించలేదు. పర్వాలేదు, నా ఫోన్ నెంబర్ పెట్టడం వల్ల నాకు ప్రాబ్లం లేదు అన్నారు కదా. రేపు పెట్టి వీడియోలో అయితే నాకు ఫోన్ నెంబర్ చెప్పండి బంగారం, నేను నోట్ చేసుకుని మీకు అయితే ఫోన్ అయితే నేను చేస్తాను బంగారం. నాకైతే నాకు మీరు మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే నాకు నాకు నా కామెంట్స్లో అయితే రాలేదండి. నేను ఎలా డిలీట్ చేసేస్తాను, నేను ఫోన్ నెంబర్ చూడండి తీసుకోలేంది. ఒకసారి నెంబర్ అయితే పెట్టండి బంగారం. కొంచెం ప్రాబ్లం అయితే కనుక మగవాళ్ళ నెంబర్ ఏదైనా పెట్టండి. వాళ్ళకైతే ఇంకెవరైనా ఫోన్ చేసినా సరే ఏదో సమాధానం చెప్తామని గొడవ ఉండదు. మనకు ఫోన్లు చేస్తారన్న భయం ఉంటే నేను పెడదాను బంగారం, నాకు కొంచెం ప్రాబ్లం అవుతుందేమో అనేసి అందరూ చేస్తారేమో అనేసి నేనైతే ఫోన్ నెంబర్ అయితే పెట్టినాను అనమాట.
ఇంకా దాని గురించి అయితే కొంచెం ఇబ్బంది అని మీ నెంబర్ అయితే పెట్టండి. నెక్స్ట్ అయితే ఇంకా నెయ్యి అయితే కాస్తూ ఉన్నాను అనమాట. ఇది పాలు తీసిన పాలులోదనమాట. గేదె గేదె పాలు కేంద్రం దగ్గర నుంచి తెచ్చుకున్న దాంట్లో అనమాట నెయ్యి అయితేనే. ఇంక మా వాళ్ళు అయితే ఇది వాసన వచ్చేస్తుంది, ఎందుకు కాస్తున్నావు నువ్వు, ఇక్కడ బయట పెట్టి కాసుకో అనేసి నా నా గత్తర అయితే చేశారు. దీన్ని కాస్తున్నా ఉన్నంతసేపును. ఆద్య అయితే గట్టిగా బడాయి దొబ్బేసిందండి. ఇక్కడ వద్దమ్మా వాసన వస్తుంది, బయటకు పట్టుకుపో బయటకు పట్టుకుపో అనేసి చాలా బడాయి ఎలబోసింది. నెయ్యి కాస్తే తింటారా లేదంటే ప పట్టుకెళ్ళి పడేయమంటారా మీరు అనేసి నేనైతే కొంచెం సీరియస్గా అన్నాను అనమాట. నెయ్యి మజ్జిగి కొంచెం పులుసు పులిసిపోయి గట్టా నిలవైపోయి ఉంటే కనుక వెన్నపూస తీసేటప్పుడు అయితే కొంచెం అది వాసన అయితే వస్తుంది, రాకుండా అయితే ఉండదు. కమ్మని మజ్జిగ అయితే కమ్మని వాసన వస్తుంది. నిలవ తొరక అయితే నిలవ వాసనే వస్తుంది. కానీ నెయ్యి అయితే ఫ్రెష్గానే ఉంటుంది. అది ఏంటో తెలియదు కానీ నాకైతే. ఇంకా సాయి కిరణ్ సాయి కూడాను అలాగే అంటుంది, నీకు ఎలాంటి వాసన? నాకైతే నా ముక్కుకి పెద్ద స్మెల్ ఏం తెలియవండి నాకైతేని. నాకు వాసన అయితే తక్కువగానే తెలుస్తుంది. చిన్నప్పుడు అదే నాకు పెళ్ళైన కొత్తలో ఒక సిజేరియన్ అయిందనమాట. పసరతిత్తులో రాళ్ళు ఉన్నాయనేసి నాకు అది అప్పట్లో చాలా పెద్ద ఆపరేషన్ అనమాట. మా నాన్నగారు అయితే చేయించారు నా పద్దెనిమిదో సంవత్సరాన్ని. ఆ పద్దెనిమిదో సంవత్సరాన్ని నాకు గర్భసంచి తీసేశారు. ఇరవై నాలుగు గంటల నొప్పికి ఆపరేషన్కి ఒకటి, పేగుబ్బుతుంది అనేసి దానికి ఒకటి కట్ చేశారు. ఈ పసరతిత్తులో రాళ్ళు మూడు ఆపరేషన్లు కూడా నాలుగు గంటలు అయితే చేశారనమాట ఒకేసారి. ఇంకా నా ఏజ్ వచ్చేప్పుడు పద్దెనిమిది, నాకు పద్దెనిమిది పూర్తయి పద్నాలుగు వచ్చేటప్పుడు మ్యారేజ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా దాని గురించి అయితే నేను చిన్న వయసులో అన్నీ గట్టెక్కేసాను. ఇప్పుడు ఈ వయసుకు వచ్చేటప్పటికి అందరూ అనుభవించేవన్నీ నేను చల్లారిపోయాను అనమాట. ఇంకా అన్నీ అనుభవించేసాను, అయిపోయింది. ఇంకా అందుకు గురించి అయితే నేను ఇప్పుడు తీసుకునే టైం అంతా కూడా, రెస్ట్ తీసుకునే టైం అంతా కూడా మళ్ళీ కష్టాలు అయితే రివైండ్ అవుతున్నాయి అనమాట. ఇంకంతే, దేవుడి ఇష్టం, మనం ఏం చేయలేం కాబట్టి. ఇంకా దేవుడికి అయితే పాలను అయితే వండుతున్నాను, పక్క నుంచి అయితే నెయ్యి అయితే కాస్తున్నాను. మా బుడ్డగాళ్ళు అయితే ఓ పక్క నుంచి ఓ నన్ను గత్తర గత్తర కింద ఏదో ఒకటి అడుగుతూ ఉన్నారు. చూడండి, నెయ్యి అయితే దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇదైతే పావు కేజీకి ఒక కొంచెం యాభై గ్రాములు తక్కువ నెయ్యి దగ్గరకు వచ్చిందనమాట నెయ్యి అయితేనే. చూసావా నాతో పని అలా ఉంటుంది, నెయ్యి కాసేది చూసావా, నెయ్యి అయిపోయింది, వాసన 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 నొప్పి దాకాను అనేసి సాయిని అయితే తిడుతున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మనం పాలన్నంలో అయితే ఒక మూడు స్పూన్ల దాకా పైన వేసుకున్నాను. నాలుగు స్పూన్లు అయితే పంచదార అయితే వేసుకున్నాను. పంచదార వేసుకుని పొయ్యి కట్టేసిన తర్వాత వేసుకోవాలండి పాలన్నంలో అన్నా, క్షీరాన్నంలో అన్నా, పరమాన్నంలోనన్నా మనం. లేదంటే కనుక పాలు అయితే ఇరిగిపోతాయి, అస్సలు బాగోదు. ఇంకా పొయ్యి కట్టేసిన తర్వాత వేసుకోవాలి మనం అయితేనే. యాలక్కాయ పొడి అన్నా మిరియాల పొడి అన్నా ముందు వేసేసుకున్నా పర్వాలేదు, కానీ ఇది మాత్రం పంచదార మాత్రం లాస్ట్ లాస్ట్లో పొయ్యి కట్టాక వేసుకోవాలన్నమాట.
అమ్మాయి నెయ్యి అయితే కాసేసాను, నెయ్యి దగ్గరకు వచ్చేసింది అని అన్న అన్నాను అంటున్నాను సాయితోను. నీకు ఎలా తెలుస్తుంది అనేసి సాయి అంటుంది. సర్లే అయితే నువ్వు చూడు ఎలా తెలుస్తుందో నాకు అనేసి నేనైతే రెండు నీళ్ళు చుక్కలు తీసాను అనమాట. నీళ్ళు చుక్కలన్నా కరివేపాకన్నా ఏదన్నా వేయాలండి, అప్పుడు తెలుస్తుంది మనకు నెయ్యి కాగిందని. ఆఫ్ కోర్స్ సువాసన వస్తుంది, సువాసన వచ్చినా సరే చాలామందికి తెలియదు అనమాట. చాలాసేపు సువాసన వస్తుంది మళ్ళీ. అప్పుడైతే నేను కొన్ని నీళ్ళు చుక్కలు తీస్తే పటపటమని పేలినాయి అనమాట. అదనమాట నాకు నెయ్యి కాసుకోవడం అంటే నాకు ఆనమాలు అయితే అలా అవుతుంది తెలిసింది. ఓకేనండి, thanks for watching. Good night friends, good morning.